KTV NEWS స్వాగతం. ప్రతి వార్త ప్రజల పక్షమన్న ట్యాగ్ లైన్తో KTV NEWS ప్రజల అందరి మన్ననను పొందుతోందని వైఎస్ఆర్ కడప జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ దాసరి భానుప్రకాష్ అన్నారు. పులివెందుల్లో కేటీవీ క్యాలెండర్ను ఆవిష్కరించారు.
అందరికీ నమస్కారం. కేటీవీ ఒక సగటు భారతీయుడు తన గుండెల్లో ఉన్నటువంటి ఆలోచనను ప్రజల యొక్క మనస్సుకు చేరేటటువంటి ఒక ఆలోచనతో ప్రారంభించినటువంటి ఒక సగటు భారతీయుడి ఛానల్. ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి జర్నలిజం అంటే తన ప్రాణంగా భావించి కుటుంబాన్ని, తన తల్లిదండ్రుల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేయాలని చెప్పి ఉద్దేశంగా ఎన్నో ఛానల్స్ కొన్ని కొన్ని సంకుచిత ఆలోచనలతో పూర్తి స్థాయి సమాచారాన్ని నిష్పక్షపాతంగా అందించలేనటువంటి సమయంలో ప్రజల యొక్క వాణిని తన ఛానల్ ద్వారా నిజాయితీతో, నిబద్ధతతో, అంకిత భావంతో, పారదర్శకతతో ఎవ్వరికీ తల వంచక తను అనుకున్నటువంటి లక్ష్య సాధన, ప్రజల యొక్క సంక్షేమమే, ప్రజల ఈతి బాధలు, ప్రజల యొక్క ఆలోచనలు, ప్రజల చేరాల్సినటువంటి పథకాలు, ప్రజల ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చాలనేటటువంటి ఏకైక లక్ష్యంతో ముందుకు వెళ్ళేటటువంటి కేటీవీ వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఎందరో లక్షల కోట్ల రూపాయలు బ్లాక్ మనీతో ఛానల్స్ పెట్టాలని ఆలోచిస్తుంటారు. కానీ ఒక సగటు భారతీయుడు, ఒక ఉన్నత విద్యావంతుడు, జర్నలిజమే నా ప్రాణంగా అనేటటువంటి భావించే ఒక వ్యక్తి చేత ఈరోజు స్థాపించబడినటువంటి ఈ ఛానల్ తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కేటీవీ వైపు చూసేటటువంటి రోజు వస్తుంది. అలాంటి గొప్ప ఛానల్గా కేటీవీ అవతరించబోతుంది. అవతరించాలని చెప్పేసి వారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much. జై హింద్.